శ్రీ జ్యోతిష్యాలయం. ఈరోజు meshrashi నుండి మీనరాశి వరకు సంపూర్ణ ఫలితాలు. ఈరోజు మొట్టమొదట meshrashi, అలాగే భావ్య వర్గులపై మీ ప్రభావం పెరుగుతుంది. ఉద్యోగులు సహకారం మనసుకు సంతృప్తినిస్తుంది. మతపరమైన కార్యకలాపాలలో పాల్గొంటారు. తండ్రి ఆస్తుల నుండి లాభాలుంటుంది. కొత్త పరిశోధనతో సంబంధించిన ఆలోచనలు పుడతాయి. ఉన్నత విద్య నుండి కొన్ని సమస్యలు ఉంటాయి. అడ్డంకులు నిండిన రోజుగా ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజుగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి ప్రత్యేకంగా కుటుంబంలో పరిస్థితి తెలుసుకుని దానికి అనుగుణంగా వ్యవహరించండి. శాంతియుతంగా కార్యకలాపాలను ఈరోజు నెరవేర్చాలి. మీ విలువలను పెంచడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మేల్కొని ఉండడానికి కొన్ని విషయాలు, ఖరీదైన వస్తువులు జాగ్రత్తగా ఉంచండి. వ్యాపార సంబంధించిన కార్యకలాపాలలో ఓపికగా ఉండడానికి చూడండి. ప్రభుత్వానికి సంబంధించిన విషయాల్లో ఆందోళనకరంగా ఉంటుంది. అలాగే మిథున రాశి వారికి ప్రయత్నాలు అడ్డంకులు తగ్గుతాయి. విలాస వస్తువుల ఆసక్తి ఏర్పడుతుంది. బంధువుల ద్వారా సహకారం లభిస్తుంది. వ్యాపార అభివృద్ధి వాతావరణం ఏర్పడుతుంది. ఉన్నత విద్య గందరగోళం తగ్గుతుంది. మనసులో కొత్త రకాల ఆలోచనలు పుడతాయి. కార్య భార్యాభర్తల మధ్య విభేదాలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే మిథున రాశి కర్కట రాశి తోబుట్టువుల మద్దతు ఉంటుంది. జీవిత భాగస్వామి మార్గాలలో లాభాలు ఉంటాయి. పోటీల్లో అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. ఒత్తిడి కారణంగా సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. ఊహించిన విధంగా డబ్బులు ఏ ఖర్చులు అవ్వడం జరుగుతుంది. ప్రముఖ వ్యక్తులతో ఇబ్బందులు కలిగించవచ్చు. వ్యాపార రంగంలో అత్యంత జాగ్రత్త అవసరం. అలాగే మన సింహరాశి వారి ఫలితాలు. ఈరోజు పిల్లలు తమ ప్రయాణాల్లో ఉత్సాహభరితమైన వాతావరణం కలిగి ఉంటారు. కరి శారీరక ఆరోగ్యం మెరుగుపరుచుకోండి. కుటుంబం వారి వ్యక్తిత్వం మెరుగుపరుచున్న ఆలోచనలో దిగులుతో ఉంటారు. ప్రయాణాల్లో లాభాలు తెస్తుంది. సాహిత్య పనుల్లో పాల్గొంటారు. పనిలో లాభాలను ఎదురు చూస్తారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు మానసిక ఒత్తిడి కలిగిన రోజు. అలాగే కన్యా రాశి వారికి శారీరక ఆరోగ్యం బాగుంటుంది. సహ ఉద్యోగుల వలన కలిగే సమస్యలు క్రమంగా తగ్గుతుంది. వాహన ప్రయాణాల వల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. మీ తల్లి ద్వారా బంధువులు పట్ల శ్రద్ధ వహించండి. మూలిక ఆధారిత పనుల వల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. విద్యపై కొంచెం అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మతపరమైన విషయాల్లో చురుకుదనంగా ఉంటారు. తులారాశి వారికి ప్రత్యేకంగా ఆరోగ్య సంబంధించిన సమస్యలు తగ్గుతాయి.
మీ సహ ఉద్యోగుల నుంచి మీకు సహకారం లభిస్తుంది. అవాంఛనీయ సంఘటనల నుంచి దూరం అవుతారు. భార్యాభర్తల మధ్య సన్నిహితం పెరుగుతుంది. చట్టపరమైన విషయాల్లో కూడా మంచి ఫలితాలు వస్తాయి. విదేశీయ ప్రయాణాల్లో ప్రభావం ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారికి కొత్త వ్యక్తులతో పరిచయం ద్వారా మార్పుకు వస్తుంది. వాగ్దానాలు నెరవేర్చుకోవడానికి అవకాశం వస్తాయి. ఇష్టమైన ఆహారాన్ని ఆహ్వానిస్తారు. ఈరోజు దృక్పథంతో వెళ్ళడానికి, వ్యక్తిగతంగా ఆదాయాన్ని పెంపొందించడానికి మీరు ప్రత్యేక ప్రయత్నాలు చేస్తారు. అలాగే ధనుసు రాశి వారికి కస్టమర్ల పట్ల వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరుస్తారు. మనసులో ఊహ పెరుగుతుంది. ప్రతి విషయాల్లో వేగంగా ఉండడానికన్నా ప్రశాంతతగా ఉండడానికి ప్రయత్నించండి. మానసిక ఒత్తిడిని అధిగమించాలి. భార్యాభర్తల ఐకమత్యాన్ని పెంచాలి. ఆరోగ్యపరమైన విషయాల్లో చురుకుదనంగా ఉండాలి. అలాగే మకర రాశి, మీ చుట్టూ ఉన్న వారి ఊహించిన ఖర్చులు సంక్షోభాన్ని తల ఎత్తే అవకాశం ఉన్నది. ఉన్నతాధికారుల వల్ల సంక్షోభ పరిస్థితి తల ఎత్తడానికి అవకాశం ఉంది. కొన్ని విభజన సంబంధించిన విషయాల్లో మెరుగైన ఫలితం కనబడుతుంది. చుట్టూ ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. అలాగే కుంభరాశి ఫలితాలు. కుంభరాశి ఫలితాలలో సామాజిక సేవల్లో ప్రభావం మెరుగుపడుతుంది. ఊహించిన అదృష్టం అవకాశాలు ఏర్పడతాయి. ఉన్నత విద్య నుండి గందరగోళం తగ్గుతాయి. మీకు రుణ సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. మనసులో భవిష్యత్తు ఆధారిత ఆలోచనలు మెరుగుపడతాయి. శుభ విషయాల్లో పురోగతి ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీనరాశి, ఆరోగ్య సంబంధించిన ఇబ్బందులు తగ్గుతాయి. బంధువుల్లో మీకు మద్దతు లభిస్తుంది. వాహన ప్రయాణాల వల్ల ప్రయోజనం కలుగుతుంది. మీ కెరియర్లో కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. కొన్ని ఊహించిన బాధ్యతల ద్వారా మీ విలువలను పెరుగుతుంది. మీ విద్యా పనిలో రాణిస్తారు. పశువుల ద్వారా మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఈ రోజు పోటీతత్వం కలిగిన రోజుగా ఉంటుంది. మనసు నిండా ప్రేమ.